తెలంగాణలో కిడ్నాప్ ముఠాలు తిరుగుతున్నాయా? చిన్న పిల్లలే వాళ్ల లక్ష్యమా అంటే అవునన్న సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణ ప్రజలు కిడ్నాప్ భయంతో వణికిపోతున్నారు. ఎక్కడ చూసినా పిల్లల్ని ఎత్తుకెళ్తున్నారన్న వార్తలు ఆందోళనకు గురిచేస్తున్నాయి.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
కళ్ల ముందే అలాంటి ఘటనలు కూడా చోటు చేసుకోవడం మరింత హడలిపోతున్నారు. తాజాగా ఓ కిడ్నాపర్ రెచ్చిపోయాడు. అందరూ చూస్తుండగానే ఓ చిన్నారిని ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించి అడ్డంగా దొరికిపోయాడు. Mahbubabad లో పట్టపగలే కిడ్నాప్ కలకలం రేగింది. పిల్లల్ని స్కూల్ నుంచి ఊరికి తీసుకెళ్లే క్రమంలో తల్లి పిల్లలకు బట్టలు మారుస్తుండగా ఓ చిన్నారిని దుండగుడు కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించాడు. చిన్నారి మూతికి చేయి అడ్డు పెట్టి ఎత్తుకెళ్లాలని చూశాడు. అయితే స్థానికులు అతన్ని గమనించి చితగ్గొట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు అతన్ని సోదా చేయగా ప్యాంటు జోబులో కత్తి దొరికింది. ఈ ఉదంతంతో ఒక్కసారిగా నగర ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఇప్పటికే రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలకు హడలిపోతున్న వాళ్లకి తమ ప్రాంతంలోనే జరిగిన ఈ ఘటన తెలిసి వణికిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కిడ్నాపర్ల భయం కొనసాగుతోంది. పలు జిల్లాల్లో పిల్లల్ని ఎత్తుకెళ్లడం, కిడ్నాపర్లు పట్టుబడుతూ ఉండడం వంటి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రజలు భయపడిపోతున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన చెడ్డీ గ్యాంగ్ కొన్ని బృందాలుగా ఏర్పడి వివిధ పట్టణాల్లో విస్తరించి ఉన్నారని, ఒంటరిగా ఉన్న పిల్లల్ని గోనె సంచుల్లో ఎత్తుకెళ్తున్నారని చర్చ జరుగుతోంది. దీంతో పిల్లల్ని బయటకు పంపించాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు కిడ్నాపర్ల భయంతో అమాయకులపై దాడులు జరగడం కలవరపెడుతోంది. పోలీసులు కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. ప్రతి కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని సూచిస్తున్నారు.